ఈ రోజున మా నూతన ఆలయానికి తెల్లం balaraju గారు మాజీ mla గారు ఇచ్చేసినందుకు ఆయనకి ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మరి ఈ గుడి నిర్మాణానికి ఫస్ట్ మొదటిగా గుడి పడగొట్టేసినప్పుడు మాకు విగ్రహం ఎక్కడ పెట్టాలో మాకు అర్థం కాని పరిస్థితుల్లో ఉన్నప్పుడు ఏమంటే mla గారు మేము విగ్రహం తీసి స్టేజీ మీద, ఇక్కడ వెనకాల స్టేజీ ఉందండి, స్టేజీ మీద పెట్టుకుంటాం, మాకు ఏదో రకంగా మీకు పర్మిషన్ ఇప్పించమని చెప్పామండి. అప్పుడు ఎస్ఐ గారు సతీష్ కుమార్ గారు అప్పుడు ఆయన ఈ స్థలం అంతా పోలీస్ స్టేషన్ కుదరదని చెప్పినప్పుడు mla గారు ఒకటే మాట చెప్పారు మా సంఘానికి, మీరు విగ్రహాన్ని స్టేజ్ మీద పెట్టుకోండి, నా సపోర్ట్ మీకు ఉంటుంది. ఎస్ఐ గారు చెప్పారు ఆ రోజున, మీరు ఏమన్నా కమిటీ వారిని ఇబ్బంది పెడితే ముందు నాకు ఫోన్ చేసి అప్పుడు విగ్రహం మీదకి వెళ్ళండి, గుడి మీదకి వెళ్ళండి, నాకు ఫోన్ చేసిన తర్వాత అప్పుడు ఉండమని చెప్పారండి. సపోర్ట్ చేశారు అప్పుడు mla గారు. తర్వాత గొట్టె నాగేశ్వరరావు గారు కూడా అప్పుడు మాకు ఫస్ట్ వెనకాల చెక్ చేసుకుంటాక పర్మిషన్ ఇచ్చింది వాళ్ళు. తర్వాత ఇలాగ మా కమిటీ ఈ నూతన నిర్మాణం కట్టామండి. అందరూ సహకారం.